ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 23వ కీర్తన 1-2 వచనాలు. యెహోవా నా కాపరి, నాకు లేమీ కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మానవులమైన మనకు కాపుదల అనేది చాలా ప్రాముఖ్యము. కాపుదల లేకుండా మానవులు క్షేమముగా ఉండలేరు. మానవులు అన్ని విషయాలలో సౌఖ్యముగాను, సంతోషముగాను, సుఖముగాను ఉండాలి అంటే దేవుడైన యేసుక్రీస్తు యొక్క కాపుదలలో ఉండాలి. అయితే మనకు వేటి నుండి కాపుదల కావాలి అంటే, ఒకటి, సాతాను నుండి కాపుదల అవసరం. ఎందుకనగా సాతానుడు ప్రతినిత్యము మనిషిని వేధిస్తూనే ఉన్నాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలోని విషయాన్ని గమనిస్తే, పరిశుద్ధతగా ఉండాలని ఆశించే మనిషిని దుష్ట తలంపులతో, పాపపు చూపులతో, వినకూడని మాటలు పాటలు వినిపిస్తూ, పలకకూడని పలుకులతో లేదా త్రాగకూడని త్రాగిస్తూ, చేయకూడని పనులు అనగా తప్పుడు వ్రాతలు, దొంగతనాలు, హత్యలు చేయిస్తూ, వెళ్ళకూడని ప్రాంతాలకు నడుపుతూ, ఒత్తిడి చేస్తూ మనిషికి శాంతి సమాధానం లేకుండా చేస్తున్నాడు. అయితే కొందరు దేవుని సహాయముతో నిత్యము జయిస్తూ వస్తున్నారు. మరికొందరు సాతానుతో రాజీపడి వాడు చెప్పినవన్నీ చేస్తున్నారు. ఇలా ప్రతినిత్యం శోధించే సాతాను నుండి కాపుదల కావాలి. ఆత్మ నశించిపోకుండా కాపుదల కావాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 25వ వచనంలో ఆత్మ కాపరి ప్రభువే అని వ్రాయబడి ఉన్నది. అలాగనే రెండవదిగా వేగముగా ప్రయాణము చేసే వాహనముల నుండి కాపుదల కావాలి. ప్రయాణములో సమయోచిత జ్ఞానము, భద్రత ఇచ్చి కాపాడేది దేవుడే. ఎక్కడి నుండి విపత్తు వచ్చి పడుతుందో తెలియని మానవునకు కాపుదల ఎవరిస్తారు? కీర్తనల 34వ కీర్తన 7వ వచనాన్ని చూస్తే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించునని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
దేవుడే తన దూతలకు ఆజ్ఞాపించి భద్రపరచును. అంతేకాక ఆయన కాపుదల ఇచ్చునని అది ఆవరించి ఉండును. మూడవదిగా ఈ లోకము నుండి కాపుదల అవసరము. లోకములోని మనుషులు రకరకాల స్వభావము కలవారుగా ఉన్నట్లు మనము గ్రహించవచ్చు. అందులో నరహంతకులు, దొంగలు, వ్యభిచారులు, మోసగాళ్ళు ఉంటున్నారు. ఇలాంటి స్వభావం కలవారు ఎప్పుడు ఏ క్షణంలో ఏమి చేస్తారో మనకు తెలియదు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, మనలను కనీ పెంచి కాపుదల ఇవ్వవలసిన తల్లి లేదా తండ్రే నరహంతకుడై పిల్లలను చంపుతూ ఉన్నారు. సంరక్షించే భర్తే చంపుతూ ఉన్నాడు, మోసం చేస్తూ ఉన్నాడని వార్తలు రోజు వింటూ ఉన్నాం. ఒకే కడుపున పుట్టిన తమ్ముడినే అన్న చంపాడు. అలాగున బయటి స్నేహితులు మాట మాట పెరిగి వారు త్రాగి ఉన్న మత్తులో కత్తితో పొడిచి చంపుకున్న వారు కూడా ఉన్నారు. గమనించండి ప్రియులారా, మనిషికి కాపుదల ఎక్కడ ఉంది? ఎవరి దగ్గర ఉంది? ఇలాంటి భయంకర పరిస్థితులలో మనము లోకములో ఉండగా దేవుని కాపుదల లేకుండా ఏ మానవులు క్షేమముగా ఉండరు. కనుక ప్రియులారా, మహారాజై ఎదురులేని యుద్ధ వీరుడై గొప్ప ప్రావీణ్యత కలిగిన సైన్యాధిపతులు గల దావీదు ఈ కీర్తన అనగా 23వ అధ్యాయములో యెహోవా నా కాపరి అంటూ ఉన్నాడు. మరి మీ కాపరి ఎవరు? ఎవరి కాపదల కింద ఉన్నారు? మీరు శాంతిగా, సమాధానముగా, సంతోషముగా ఉండగలుగుచున్నారా? నెమ్మది, ప్రశాంతత యేసుక్రీస్తు కాపుదల కింద మాత్రమే ఉంది. కనుక ప్రియులారా, క్రీస్తునందు నీవు విశ్వాసముంచి ఆయన మీదనే ఆధారపడినట్లయితే నీ వెనకను నీ ముందును ఆయన కృప ఉంచి ఆయన చెయ్యి నీ మీద ఉంచుతాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.